గున్న ఇంజనీరింగ్ కాలేజీలో జగన్నాథ్ చిత్ర యూనిట్ సందడి. భరత్ ఫిలిం ఫ్యాక్టరీ పతాకంపై నిర్మిస్తున్న జగన్నాథ నక్షత్రం డిసెంబర్ 19వ తారీఖున రిలీజ్ కాబోతున్న సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాలు ప్రమోషన్ల భాగంగా గున్న ఇంజనీరింగ్ కాలేజీలో జగన్నాథ్ చిత్ర యూనిట్ సందడి చేశారు, రాయలసీమకు చెందిన హీరో భరత్ కథానాయకుడిగా నటిస్తున్నటువంటి చిత్రం జగన్నాథ్. చిత్రం హీరో భరత్ మాట్లాడుతూ 5 సంవత్సరాలుగా ఇటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వారి యాక్షన్ మూవీతో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్లతో ప్రజలకు ఒక మంచి చిత్రం అందించాలని కష్టం ఖచ్చితంగా నిర్మించాలని మీ అందరి అభిమానం ఆదరణ కావాలని కోరారు, ఈ చిత్రంలో ప్రత్యేక ఆకర్షణగా మన గాజువాక చెందిన తులసిరామ్ నటించారు, ఆయన మాట్లాడుతూ హీరో భరత్ చిత్రంలో హీరోగా నటిస్తూ చిత్రాన్ని ఆయన భుజాల మీద పెట్టుకుని ఈరోజు రిలీజ్ వరకు తీసుకొచ్చారు, దర్శకత్వం సంతోష్ గారు మంచి కథ, యాక్షన్, లవ్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో రూపొందించారు అన్నారు, డిసెంబర్ 19వ తారీఖున అందరూ థియేటర్లలో చూసి మా చిత్రాన్ని విజయవంతం చేసి మీ ఆశీస్సులు ఉండాలని కోరారు, కార్యక్రమంలో రాజు, విన్ను, సంజు, వెంకీ, కాలేజ్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
తన 5 సంవత్సరాల కష్టంతో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మరి జగన్నాథ్ అనే చిత్రంతో మన ముందుకు రాబోతున్నారు. మరి చిత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి సోషల్
సో మచ్ అందరికీ thank you so much అండి. ఒకసారి ఫస్ట్ టీజర్ చూసిన తర్వాత లాస్ట్లో మాట్లాడతాను. టీజర్ 2 సాంగ్స్ ఉన్నాయి, చూసిన తర్వాత లాస్ట్లో మాట్లాడతాను. కానీ మీ ఎనర్జీ చూస్తుంటే నాకు నిజంగానే భయం వేసింది అక్కడి నుంచి ఎంట్రీ ఇచ్చే లోపే. మనం మామూలుగానే భయం భయం ఎక్కువ మనకు మాట్లాడాలంటే, ఆ భయంతోనే సరిగ్గా చదవడం కూడా మానేసినాను అనమాట. బేసిక్గా అందుకే అక్కడి నుంచి వచ్చేలోపు భయం వేసింది ఇంతమందిని ఓవర్ ఒక్కసారి వచ్చేలోపు. Thank you so much. లాస్ట్లో మాట్లాడతాను, ఫస్ట్ ఈ టీజర్ అన్ని చూద్దాం, ఇప్పటికే లేట్ అయిపోయింది కదా. ఓకేనా? Okay, thank you.
నమస్కారం, నా పేరు రాయలసీమ భరత్. ముందుగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా అన్నలకు కూడా thank you so much అన్న. డిసెంబర్ 19th Jagannadh అనే సినిమా రిలీజ్ అవుతుందండి. సో ఆ సినిమా ప్రమోషన్ కోసం అనేసి మనం వైజాగ్ రావడం జరిగింది. ఇక్కడ గున్నా ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చి మన సినిమా ప్రమోషన్ గురించి స్టూడెంట్తో మాట్లాడడం జరిగింది అనమాట, మన సినిమా డేట్ అనౌన్స్మెంట్ గురించి. సో అదేవిధంగా మనకి ఈ కాలేజ్ పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా నాకు కాలేజ్ ఇప్పించినటువంటి రాజు గారికి, తులసి గారికి thank you so much తులసి గారు, రాజు అన్న thank you so much అన్న. అదేవిధంగా దాదాపు 4-5 సంవత్సరాలు ఎంతో కష్టాలు పడి, ఏ సపోర్ట్ లేకుండా, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎన్నో కష్టాలు పడి, ఇబ్బందులు పడి ఫైనల్గా జగన్నాథ్ అనే ఒక సినిమాని చేశాము. మీరందరూ డిసెంబర్ 19th Jagannadh సినిమాను ఆదరిస్తారని చెప్పేసి మీరందరూ ఫ్యామిలీస్తో కలిసి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరూ కలిసి థియేటర్కి వెళ్ళి సినిమా చూసి నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను మీ అందరినీ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. మీ అందరినీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. డిసెంబర్ 19th ప్రతి ఒక్కరు సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి మమ్మల్ని ఆదరించండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళను మీరందరూ ఎంకరేజ్ చేస్తారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ ఇండస్ట్రీ వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళు మన తెలుగు సినిమాలు చాలా బాగా ఆదరిస్తారు. సో మన సినిమాను కూడా, ఈ జగన్నాథ్ సినిమాను కూడా మీరు అందరూ ఆదరించి మన సినిమాను విజయవంతం చేయాలని చెప్పేసి నేను మీ అందరికీ రిక్వెస్ట్ అడుగుతున్నానండి. Thank you so much. అదేవిధంగా ఈరోజు మనం వైజాగ్ ప్రమోషన్స్ కోసం వచ్చామండి. మన జగన్నాథ్ మూవీ ప్రమోషన్స్ కోసం వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి విజయవాడ నియోజకవర్గ, సారీ, వైజాగ్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఈవెన్ మనం ఆర్కే బీచ్ కావచ్చు, సంథింగ్ ఇక్కడ ఉన్నటువంటి ఫేమస్ ఏరియాస్లో ప్రతి ఒక్క ఏరియాకు మేము వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ, వైజాగ్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. వైజాగ్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా thank you so much. నా సినిమాను ఆదరించండి, నన్ను సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి జగన్నాథ్ సినిమా చేశాను. డిసెంబర్ 19th release అవుతుంది. మీరు అందరూ థియేటర్కి వెళ్ళి సినిమా చూసి నన్ను ఆశీర్వదించండి, ఆదరించండి. Thank you so much. ప్రతి ఒక్కరికి thank you so much.
Casting గురించి చెప్పండి మొత్తం అందరూ.
ఈరోజు మరి జగన్నాథ్ అనే చిత్రం ప్రమోషన్కి వచ్చాం. మన గున్నా ఇంజనీరింగ్ కాలేజ్కి రావడం జరిగిందండి. మరి డిసెంబర్ 19వ తారీఖున రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఈ చిత్రాన్ని విడుదల చేయబోతున్నాం. భరత్ ఫిలిం ఫ్యాక్టరీలో మరి భరత్, రాయలసీమ భరత్ హీరోగా నటిస్తున్నటువంటి మరి జగన్నాథ్ అనే చిత్రం టోటలీ ఎంటర్టైన్మెంట్, యాక్షన్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. సో దీన్ని ప్రతి ఒక్కరు కూడా, ప్రేక్షకులందరూ కూడా దీన్ని ఆదరించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు ప్రతి రాష్ట్రాల్లో, ప్రతి జిల్లాలో కూడా మేము వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విశాఖపట్నం గున్నా ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా ఈరోజు మేము ప్రమోషన్ చేయడం జరిగింది. ఆ యాజమాన్యానికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సినిమాని సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.